బ్యాంకు లోన్ ఇప్పిస్తానని నమ్మబలికి 93,000 నగదు బాధితుల వద్ద వసూలు చేసిన సంఘటన బూర్గంపహాడ్ మండలం పరిధిలోని సారపాక బసప్ప క్యాంపులో చోటు చేసుకుంది. బాధితుడు జమలారావు విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. సారపాకలో నివాసం ఉంటున్న ఈదర సతీష్ అనే వ్యక్తి బ్యాంకు ద్వారా 4 లక్షల లోన్ ఇస్తానని మాయమాటలు చెప్పి 90,000 రూపాయలు వసూలు చేశాడని, అనంతరం రేపు మాపు అంటూ మాయమాటలు చెబుతూ కాలం వెళ్లబుచ్చుకుంటూ వస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు.
వెల్లెప్పు జమలారావుని, సారపాక బసప్ప క్యాంపు. ఓ 22 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను. వీదర సతీష్ పరిచయం అయ్యాడు. లోన్ ఇప్పిస్తాననేసి ఒక 93,000 డబ్బులు తీసుకున్నాడు. నీ సేవలు వేసినవి కొన్ని ఉన్నాయి, చేతి నుంచి ఇచ్చినవి కొన్ని ఉన్నాయి. బూర్గంపాడు స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. న్యాయం చేయండి.